హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము పిల్లలకి హాలిడేస్ అని చెప్పేసి ఇక్కడ మా ఊరు దగ్గర లండన్ ఎగ్జిబిషన్ పెట్టారు, అక్కడికి వచ్చేసామండి. ఫస్ట్ అయితే ఎంట్రన్స్లో లండన్ లాగే ఫీలింగ్ వస్తుంది. మధ్యలోకి వెళ్తే ఇక్కడ చూసారా, మొత్తం ఇది రామోజీ ఫిలిం సిటీ లాగే ఉందండి. చూస్తుంటే అందరూ ఫోటోలు వీడియోస్ తీసుకుంటున్నారు. అలా ముందరికి వెళ్తే ఒక టెలిఫోన్ బూత్ వచ్చిందండి. మా పెద్ద అబ్బాయి ఆ టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి ఒకసారి వెళ్ళేసి వచ్చాడండి. తర్వాత బటర్ఫ్లై అండి, బటర్ఫ్లై స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయి. ఒక ఫోటో అయితే దిగాడు మా పెద్ద అబ్బాయి. అలా లోపలికైతే పెద్ద పెద్ద స్టాచ్యూస్, బాగా లైట్స్, ఇవేవేవో చిన్న పిల్లలకి అన్నీ ఆడుకోవడానికి చూడ్డానికి చాలా బాగున్నాయండి. ప్రైజ్ మనీస్ కూడా చాలా బాగా రేట్ ఎక్కువ పెట్టేశారండి. అక్కడికి వెళ్ళాము. తర్వాత లోపలికి అలా లోపలికి వెళ్తే మా చిన్న అబ్బాయి ఏమో లయన్స్ దగ్గర ఫోటోలు దిగుతున్నాడు. అలా ఇంకా కొంచెం ముందరికి వెళ్తే పెద్ద పెద్ద స్టాచ్యూస్, మధ్యలో ఫ్లవర్ వాజెస్, అదో ఇలా లోపలికి వచ్చేసామండి. లోపలికి వచ్చేస్తే ఇట్లా కాస్ట్యూమ్స్ అండి ఆడపిల్లలకి, తర్వాత హెయిర్ బ్యాండ్స్ అలాంటివి ఏవైనా తీసుకుంటే చాలా తక్కువగానే ఉన్నాయి. పిల్లల బొమ్మలు, ఈ పాప్కార్న్. తర్వాత మా పెద్ద అబ్బాయి అయితే బ్రేక్ డ్యాన్స్ ఎక్కాడండి, బ్రేక్ డ్యాన్స్ తీసుకున్నాడు. చిన్న అబ్బాయి అయితే హెలికాప్టర్ ఎక్కాడు. అలా కొంచెం పిల్లలకు కూడా చాలా బాగుంటుంది కదండి అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తే. అలా వెళ్ళాం వెళ్ళండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.